జై శ్రీరామ్.
హలో.
కాఫీ.
ఇది టీ.
ఓకే. ఇట్లా తక్కువ.
కాల్ చేసేసి ఇంక లేచి ఆకలి అవుతుందని భిక్షాటన దగ్గర లేచిపోతాడు. పోతే ఒక ఇంటికి పోతాడు. ఇంటికి పోయి మూడు సార్లు భిక్ష అంటే ఆమె చూస్తూనే ఉంటుంది, రాదు. ఆమె ఏం చేస్తుంది, ఆయన మొగుడికి సపర్యలు చేస్తూ ఉంటుంది. ఎంతసేపుకి రాదని సపి చేయబోయేప్పుడు అప్పుడు వస్తుంది. వస్తే నేను వచ్చినా చూసి కూడా నువ్వు నన్ను పట్టించుకోకుండా నీ మొగుడికి సపర్యలు చేస్తున్నావు, ఏమి నువ్వు ఏమనుకుంటున్నావు అనేదంటే, స్వామి నీ గురించి అంతా తెలుసు, నేను కాకిని కాదు స్వామి కాలిపోవడానికి అంట. ఆమె ఆడ జరిగిన విషయం ఈమె చెప్తుంది, నేను కాకిని కాదు స్వామి నీ చూపులు కాకిపోవడానికి
తెలుసు, ఈయన కాకిని చంపిందంటే తెలుసు.
తెలుసు. ఆమె అంత ప్రతివ్రత, ఆమె అదే కర్మ చెప్తా చూడు, ఆ కర్మ అది. ఆమె ఎట్లా తన ధర్మం ఏమి, మొగుడికి సేవ చేయాలి, తర్వాత అతిథి సేవ, అతిథి సేవ,
ఆ ధర్మంలో ధర్మంలో ఉంది ఆమె.
ఆ ధర్మంలో ఉంది కాబట్టి అంత ఆ శక్తి వచ్చింది. వీడు ఆశ్చర్యపోతాడు, ఇంత నేను ఇది చేసుకున్నా నాకు అంత నాకు జ్ఞానం లేదే. ఆమెకు ఇదైపోయి అడుగుతాడు, నీకు ఎట్లా వచ్చిందమ్మా శక్తి అంటే ఆయన అలా చెప్తాడు, నా ధర్మం ఏమి, నా పతి సేవ నా ధర్మం, గృహ నేను గృహస్థుని, గృహస్థ ధర్మాన్ని పాటిస్తున్నాను, గృహస్థ ధర్మం పాటించడం వల్ల అంత దైవానికి వదిలేసినాను. అంటే ఇన్ని విషయాలు నీకెట్లా తెలుసు అంటే నేను అంత గొప్పవాడిని కాదు, నేను చెప్పలేను.
నేను నా ధర్మాన్ని అప్పుడే జ్ఞానం వచ్చేస్తుంది.
నా ధర్మం మాటే గృహస్థ నా గృహస్థ ధర్మం మాట
ఋషి అయినా కూడా తెలుసుకోలేకపోయినా
అట్లా అట్లా
ఋషి అతని పవర్ఫుల్ మ్యాన్.
కాకి కాల్చి ఈ పని చేయాలి.
కాదు తెలుసుకో, నీ ఎట్లా తెలుసుకోవాలో చెప్పు అంటే
ధర్మంలోనే ఉంది శక్తి అని తెలుసు.
పరమ పూజ్య నాగేంద్ర సిద్ధాంతి గారితో ఈరోజు
ఇంకా ఉంది సాయిరావు, ఇంకా ఉంది, అయిపోతుంది, అప్పుడైపోతుంది.
ఇంకా ఉంది, ఉంది.
అట్లా నేను తెలుసుకోవాలో తెలుసుకోవాలంటే నాకు తెలియదు. అంత నేను ఉండేది ధర్మ గృహస్థ ధర్మాన్ని పాటిస్తున్నాను. మీరు కనుక్కోవాలంటే ఒక ప్లేస్ చెప్తాడు, అక్కడ ఆయన కనగ అని అంటే ఆ ఊరికి వెళ్తాడు. ఆ ఊరిని అడిగితే ఆ ఊరు అని చూపిస్తే మటన్ షాప్కి ఉంటుంది కదా అప్పుడు కాలంలో, ఆ షాప్లో ఒక అతన్ని మటన్ కొట్టుకునే అతన్ని చూపిస్తాడు. చూస్తాడు, వీడు అసహించుకుంటాడు. అసహించుకొని ఏం నన్ను ఈయన చెప్పేవాడా నాకు చెప్పేవాడా
వాడే గొప్పోడు అంటారు చూడు,
వీడు నాకు చెప్పేవాడు అంటే ఆయన చూస్తానే ఆయన వస్తానే ఆయన గురువుగారిని, గురువుగారు నమస్కారం గురువుగారు, మీరు ఇక్కడ ఉండలేరు, మా ఇల్లు ఇక్కడ, అక్కడికి వెళ్ళి ఉండండి స్వామి, ఇది ఉండండి, నేను ఈ కార్యం పూడ్చుకొని ఈ కార్యం ఈ కార్యం తీర్చుకొని వస్తాను సార్, మీరు అక్కడ ఉండండి, మా ఇంటి వారు సపరేట్ చేస్తారు అంటే వాడు ఎక్కడ లేని ఇదైపోతుంది, వీటితో నేనేం చెప్పించుకోవాలని.
ఆయన ధర్మం ఉంది కదా,
కానీ ఒక జిజ్ఞాస ఉంటుంది, ఏమి అసలు ఆమె అట్లా తెలుసుకుంది, ఆమె వీనికి ఇతనికి ఎందుకు చెప్పింది, ఈయన నన్ను చూస్తానే పేరు కనుక్కొని అక్కడ ఇంటి దగ్గర ఉండమని చెప్తున్నాడు, ఏదో అర్థం కాకోకుండా వీళ్ళతో ఏం చేయాలని అర్థం కాకుండా పోతాడు. పోతే ఆ ఇంటికి వచ్చే లోపల ఆయన ఫస్ట్ ఇంటికి ఇంటికి వెళ్ళకముందే పూర్తి స్నానం చేసేసి ఇంట్లో ప్రదర్శన కూర్చొని
చేస్తాడు,
ఆయన అడిగిన ఫస్ట్ మీరేంటి ఇట్లా చేస్తున్నారంటే నా ధర్మం, నా వృత్తి అది, ఆ,
చేస్తాడు
వృత్తి ధర్మం నెరవేర్చాలి.
నా వృత్తి ధర్మం నేను నిర్వహిస్తున్నాను.
వృత్తి ధర్మం అది.
ఇక్కడ నా పూజా కార్యక్రమాలు నా చేస్తున్నాను. అది మొత్తం విశదీకరిస్తారు. నీ ధర్మం ఫస్ట్ ధర్మాన్ని పాటిస్తే, ఫస్ట్ ఆయన చెప్తే ఫస్ట్ సత్యాన్ని పాటిస్తే, ఫస్ట్ సత్యం అంటే అన్నిటికంటే గొప్పది.
సత్యం కరెక్ట్.
ఏ యుగంలోకైనా మారనిది ఒకటి వచ్చి సత్యం అంటారు. కానీ ధర్మం మారుతుంది, యుగాన్ని బట్టి ధర్మం మారుతుంది.
యుగానికి ఓ ధర్మం ఉంటుంది.
నువ్వు సత్యాన్ని అన్వేషిస్తూ పోతే అయినా ఎట్టైనా ఉండు, ఎక్కడే కానీ ఇదిగా ఉంటావు అని అది రియల్గా చెప్తారు ఆయన.
ఆ ఋషి నేను తపస్సు చేసి నాకు అయినా నీకేం కాదు చూడు, కొండ మించి చేసినది అంతా రియల్ రియల్ అంట అవన్నీ.
అంతే. ఆ.
ఓం నమో నారాయణయ అంటాడు అంతే.
అదొక్క మంత్రమే ఆయన.
అదొక్కటి ఉంటే చాలు.
కాదు కాదు, ఆయన ఉన్నాడు, చూసుకున్నవాడు ఉన్నాడు,
నువ్వు ఇక్కడ టీ తాగేటప్పుడు ఓం నమో.
మనం సురేష్కి చెప్పేటోళ్ళమా నాకెక్కడన్నా అడుగుతామా?
నాకేమనుకున్నా. ఆ, అది ఇది కరెక్ట్ వాడు.
వాళ్ళ అమ్మవారి శాల దగ్గరే ఉంటారు.
అడిగాడు. అక్కడ జర్మనీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు ఉండగా దాదాపు టూ ఇయర్స్ ఉన్నాడు, వెయిట్ చేసి టూ ఇయర్స్ దాదాపు వన్ ఇయర్ ఉన్నాడు ఉన్నాడు వాడు సహాయం చేస్తాడంటే లేదు, చేయలే.
వన్ ఇయర్ వన్ ఇయర్
లాస్ట్కి ఒకటే అడిగాడు, సరే నన్ను ఇక్కడ వద్దు, నేను జపాన్కి వెళ్ళిపోతాను, నన్ను జపాన్కి వెళ్ళే ఇది చేయమంటే సబ్మెరైన్ ఎక్కించారు. జపాన్ సబ్మెరైన్ ఎక్కేసి ఏషియా ఇక్కడ శ్రీలంక అటు సైడ్ వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఆ, జర్మనీ సబ్మెరైన్ నుంచి దీంట్లో సముద్రంలో మారినాడు ఆయన. దీంట్లో ఆ, సబ్- జపాన్ సబ్మెరైన్ పోయి అక్కడ వాళ్ళతో ఒకసారి చెప్పినది జరిగిందన్నమాట.
జరిగింది.
అప్పుడు.